వసంత పంచమి కథ జ్ఞానం, సంగీతం దేవత అయిన అమ్మ సరస్వతి ప్రత్యక్షమయ్యే అద్భుతమైన కథ చెప్తుంది. వసంత పంచమిని సరస్వతి జయంతి అని కూడా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్ష పంచమి తిథిని ఘనంగా జరుపుకుంటారు. ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది ఎలా ప్రపంచానికి మాట, విద్య అనే అమూల్యమైన బహుమానాలు లభించాయి అని. నమ్మకం ప్రకారం వసంత పంచమి ఈ పవిత్ర కథను చివరి వరకు విన్నవారికి అమ్మ సరస్వతి ప్రత్యేకమైన అనుగ్రహం లభిస్తుంది. అందుకే దయచేసి చివరి వరకు మాతోనే ఉండండి. ప్రతి క్షణం ఈ కథలో జ్ఞానం, ఆనందం వర్షంలా కురుస్తుంది. చాలా పురాతన కాలం నాటి మాట ఇది. ఈ మొత్తం సృష్టి కొత్తగా సృజించబడిన సమయం. చతుర్ముఖుడైన భగవాన్ బ్రహ్మ సృష్టిని సృజించారు. కాని తన సృష్టిలో ఏదో లోపముందని భావించారు. నాలుగు దిక్కులా గాఢమైన నిశ్శబ్దం వ్యాపించి ఉంది. జీవరాశులు, మనుషులు ఉన్నారు, కాని ఏ ధ్వని లేదు. పక్షులు మౌనంగా ఉన్నాయి. నదుల నీరు కూడా కలకలలాడకుండా ప్రవహిస్తోంది. మొత్తం ప్రపంచం మూగగా, విషాదంగా కనిపిస్తోంది. ఎక్కడా నవ్వుల గంటలు మోగటం లేదు, కోయిల కూతలు లేవు. కేవలం నిశ్శబ్దం మాత్రమే వ్యాపించి ఉంది. మనుషులు ఇషారాలు, హావభావాలతో ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాని మాటలు లేకుండా వారి హృదయ భావాలు అసంపూర్ణంగా మిగిలిపోతున్నాయి. చిన్న పిల్లలు ధ్వని లేకుండా ఏడుస్తున్నారు. తల్లిదండ్రులు వ్యాకులంగా వారిని ఒడిలోకి తీసుకుని కదిలిస్తూ ఉంటారు. కాని వారి బాధను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎక్కడా గీతాలు, సంగీతం లేదు, మాటల మధురత్వం లేదు. జీవితంలో రసం మిగల్లేదు అనిపిస్తోంది. నిజానికి మాటలు లేకుండా ప్రపంచంలో జీవిత నిర్వహణ ఎక్కువ కాలం సాధ్యం కాదు. బ్రహ్మదేవుడు ఈ నిశ్శబ్ద ప్రపంచాన్ని చూసి చింతాక్రాంతులవుతూ వ్యాకులంగా ఉన్నారు. సృష్టికి మాట ఇవ్వకుండా తాను అసంపూర్ణంగా వదిలేశానని భావించారు. బ్రహ్మదేవుడు అనుభవించారు, అన్ని ప్రాణులకు మాట్లాడే శక్తి లభిస్తే ఈ ప్రపంచం నిజంగా జీవంతమవుతుందని. ఈ సమస్యకు పరిష్కారం కోసం భగవాన్ విష్ణువు సలహా తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. బ్రహ్మదేవుడు ధ్యానం చేసి శేషసాగరంలో విరాజమానమైన భగవాన్ విష్ణువును పిలిచారు. విష్ణువు తక్షణం ప్రత్యక్షమవుతూ సృష్టికర్త బ్రహ్మతో అన్నారు, బ్రహ్మదేవా, మీరు చింతాక్రాంతులుగా కనిపిస్తున్నారు. ఏ ఆలోచనలో మునిగ ఉన్నారు? బ్రహ్మదేవుడు వినమ్రంగా చేతులు జోడించి చెప్పారు, ప్రభూ, నేను మనుషులు, ప్రాణులకు జీవితం ఇచ్చాను, కాని వారంతా మూగవారే. ఈ నిశ్శబ్ద ప్రపంచంలో సంభాషణ లేదు, సంగీతం లేదు. దయచేసి మార్గదర్శనం చేయండి, ఈ సృష్టిని మాట్లాడేలా, జీవంతంగా ఎలా మార్చాలి అని. విష్ణువు భగవాన్ నవ్వుతూ అన్నారు, బ్రహ్మదేవా, నిజంగా సృష్టికి శబ్దాలు, స్వరాలు అవసరం. జీవితాన్ని పూర్తి చేయడానికి ప్రపంచంలో మాట, సంగీతం ప్రసరించాలి. అది అత్యంత అవసరం, అనివార్యం. మీరు ఒక దివ్యశక్తిని పిలవండి. అది జ్ఞానం, మాట, కళల అధిష్టాన దేవత అవుతుంది. ఆమె ఆశీస్సులతో ఈ ప్రపంచం మాట్లాడటం, పాడటం చేయగలదు. బ్రహ్మదేవుడు ఆసక్తిగా అడిగారు, ప్రభూ, ఆ దేవతను ఎలా పిలవాలి? విష్ణువు అన్నారు, మీ సృష్టి పవిత్ర జలాన్ని భూమిపై చల్లుతూ ఆ దేవతను ధ్యానించండి. ఆ జలం నుంచి ఒక దివ్యశక్తి ఉద్భవిస్తుంది. అది జ్ఞానం, మాట దేవతగా ప్రత్యక్షమవుతుంది. విష్ణువు నుంచి మార్గదర్శనం పొందిన బ్రహ్మదేవుడు ఆయనకు ప్రణామం చేశారు. వారి మనసు ఇప్పుడు ఆశతో నిండిపోయింది. తక్షణం ఆ దివ్యశక్తిని ప్రత్యక్షం చేయాలని నిర్ణయించుకున్నారు. అది ప్రపంచ నిశ్శబ్దాన్ని తొలగిస్తుంది. ఈ ఆలోచన వచ్చిన వెంటనే వారు భూమికి తిరిగి వచ్చారు. ఒక నిర్మానుష్యమైన, శాంతమైన స్థలానికి చేరి బ్రహ్మదేవుడు తన కమండలంలో పవిత్ర జలాన్ని నింపి పైకి ఎత్తారు. భగవతి శక్తిని స్మరిస్తూ భక్తితో నాలుగు దిక్కులకు ఆ జలాన్ని చల్లారు. జల బిందువులు భూమిపై పడిన వెంటనే అద్భుతమైన, అలౌకికమైన మహిమ జరిగింది. భూమి మెల్లగా కంపనంతో వణుకుతూ స్పందించడం మొదలైంది. మొత్తం వాతావరణంలో దివ్య ప్రకాశం వ్యాపించింది. గాలిలో మత్తునిచ్చే సువాసన నిండిపోయింది. వాతావరణంలో హల్చల్ మొదలైంది. ఏదో మహాఘటన జరగబోతోందన్నట్టు. చూస్తుండగానే ఆ అలౌకిక తేజస్వి ప్రకాశం కేంద్రం నుంచి ఒక దివ్యశక్తి ప్రత్యక్షమైంది. అది ఒక అందమైన దేవత స్వరూపం. దాని తేజస్సు వెయ్యి సూర్యులలా మెరిసిపోతోంది. బ్రహ్మదేవుడు ఆశ్చర్యం, సంతోషంతో ఆవైపు చూస్తున్నారు. ప్రత్యక్షమైన దేవత అనుపమ సౌందర్యానికి ప్రతీక. ఆమెకు నాలుగు మృదువైన భుజాలు ఉన్నాయి. ఒక చేతిలో వీణ మెరుస్తోంది, మరొక చేతి ముద్ర వరదానం ఇచ్చేది. మిగిలిన రెండు చేతుల్లో జ్ఞాన గ్రంథం, ముత్యాల మాల ధరించి ఉన్నాయి. దేవత తెల్లని అందమైన వస్త్రాలు ధరించి ఉంది. అది పవిత్రత, ప్రకాశం వెదజల్లుతోంది. ఆమె శిరస్సుపై మెరిసే ముకుటం విరాజిల్లుతోంది. మెడలో తెల్లని పూలమాల సొబగులిచ్చుతోంది. ఆమె ముఖంపై గాయమైన శాంతి, కరుణతో మధురమైన చిరునవ్వు ఉంది. అది మొత్తం వాతావరణాన్ని ప్రకాశవంతం చేస్తోంది. దేవతతో పాటు ఒక తెల్లని హంస కూడా ప్రత్యక్షమైంది. అది ఆమె వాహనం. ఆ హంసకు పెద్ద, నిర్మలమైన కళ్ళు ఉన్నాయి. అది శాంత ముద్రలో దేవత సమీపంలో నిలబడి ఉంది. మెల్లగా నాలుగు దిక్కులా మందమైన సంగీతం మోగడం మొదలైంది. ఆకాశం నుంచి పూల వర్షం కురుస్తోంది. ఈ అలౌకిక దేవతను ప్రత్యక్షం చూసిన బ్రహ్మదేవుడు హృదయంలో ఆనందలహరి పొంగపొర్లింది. ఇదే ఆ శక్తి ప్రపంచ నిశ్శబ్దాన్ని తొలగిస్తుందని అనుభవించారు. దేవత ప్రత్యక్షమవుతూనే మృదువైన చిరునవ్వుతో సృష్టికర్త బ్రహ్మకు ప్రణామం చేసింది. బ్రహ్మదేవుడు కొన్ని క్షణాలు ఆ దివ్యరూపాన్ని కనురెప్ప వేయకుండా చూస్తూ ఉన్నారు. తర్వాత ప్రేమతో ముందుకు వచ్చి దేవతను స్వాగతించారు.
వారు అన్నారు, దేవి, మీరు ఈ ప్రపంచంలోకి వచ్చినందుకు హృదయపూర్వక స్వాగతం. మీ రాకతో ఈ సృష్టి నిజంగా ధన్యమైంది. బ్రహ్మదేవుడు అనుభవించారు, ఇది జ్ఞానం, కళల మూర్తి స్వరూపం. దేవత చేతులు జోడించి వినయంగా మధుర స్వరంలో అడిగింది, ప్రభు, మీరు నన్ను పిలిచి ప్రత్యక్షం చేశారు. దయచేసి ఆజ్ఞాపించండి, నాకు ఏ సేవ చేయాలి? ఆమె మాటల్లో వీణలా మధురత్వముంది, శబ్దాల్లో అపార వినమ్రత మెరుస్తోంది. బ్రహ్మదేవుడు మృదువైన స్వరంలో సమాధానమిచ్చారు, ఓ దేవి, నేను సృష్టిని సృజించాను, కాని ఇప్పటికీ ఈ ప్రపంచం నిశ్శబ్దంగా ఉంది. అన్ని జీవరాశులు, మనుషులు మాట్లాడటంలో అసమర్థులు. దానివల్ల వారి హృదయ భావాలను ఒకరికొకరు చెప్పుకోలేకపోతున్నారు. నాలుగు దిక్కులా సన్నాటమే వ్యాపించి ఉంది. బ్రహ్మదేవుడు చేతులు జోడించి విన్నవించుకున్నారు, మీ వీణలో అద్భుత శక్తి ఉంది. దయచేసి మీ వీణ మధుర నాదాన్ని మీటి ఈ ప్రపంచంలోని అన్ని ప్రాణులకు మాట ఇవ్వండి. మీ స్వర సంగీతంతోనే ఈ ప్రపంచ నిశ్శబ్దం తొలగిపోతుంది, జీవితం ప్రసరిస్తుంది. దేవత బ్రహ్మ ఆజ్ఞను శిరసా వహించి మధుర చిరునవ్వుతో అన్నది, మీ ఇచ్చలా ప్రభూ. తర్వాత ఆమె తన మృదువైన చేతుల్లో ఉన్న వీణను సర్దుకుని ధరించింది. బ్రహ్మదేవుడు ఆశ, విశ్వాసంతో దేవత వైపు చూస్తూ ఒకవైపు నిలబడ్డారు. మొత్తం ప్రపంచం ఏదో అద్భుత మహిమకు ఎదురుచూస్తున్నట్టు. అమ్మ సరస్వతి వీణపై మొదటి స్వరాన్ని మీటింది. వీణ నుంచి ఓం లాంటి దివ్యనాదం మొత్తం బ్రహ్మాండంలో మారుమోగింది. ఆ నాదం అదృశ్య తరంగాల్లా నాలుగు దిక్కులకు వ్యాపించి సృష్టిని స్పందింపజేయడం మొదలైంది. మొత్తం బ్రహ్మాండం ఆ మొదటి స్వర స్పందనంతో దంకృతమైంది. వీణ మధుర తాంగాలి గంకారాలతో దూరదూరాలకు వ్యాపించడం మొదలైంది. ఆ స్వరలహరి స్పర్శతో చెట్లలో ప్రాణం ప్రసరించినట్టు అయింది. వాటి ఆకులు సరసరలాడడం మొదలైంది. ఆగిపోయిన గాలి కూడా సంగీతమేమై ప్రవహించడం మొదలైంది. వాతావరణంలో సురీల గుంజన, మధుర ధ్వని నిండిపోయింది. ఆ క్షణంలో ప్రకృతిలో కొత్త చైతన్యం మేల్కొంది. ఎండిపోయిన మైదానాలపై ఆకుపచ్చగడ్డి లహరించడం మొదలైంది. పూల మొగ్గలు చిట్లి చిరునవ్వులు చిందించాయి. సమీపంలోని ఉద్యానంలో కూర్చున్న పక్షులు మొదట ఆశ్చర్యపోయాయి. తర్వాత మధుర సురాల్లో చిలిపిగా కిలకిలలాడడం మొదలైంది. కోయిల మొదటిసారి కూకుత మోగించింది, వసంతం వచ్చిన సమాచారం చెబుతున్నట్టు. నెమలి రెక్కలు విప్పి నాట్యం చేయడం మొదలైంది. పపీహాలు ప్యూ ప్యూ అని రట్టు చేయడం మొదలైంది. దూరంగా ప్రవహిస్తున్న నది కూడా కలకలలాడుతూ గీతం పాడడం మొదలైంది. ప్రకృతి మొత్తం సంగీతంతో నిండిపోయినట్టు అనిపించింది. ప్రకృతి మాత్రమే కాదు, అన్ని జీవరాశులు, మనుషులు కూడా ఆ దివ్యస్వరంతో ప్రకాశవంతమవుతూ ప్రఫుల్లితులవుతున్నారు. ఎప్పటి వరకు ముఖం నుంచి ఒక్క శబ్దం రాలేదో వారి కంచాల నుంచి అకస్మాత్తుగా స్వరాల ధార ప్రవహించడం మొదలైంది. అందరూ విస్మయంతో చుట్టూ చూడడం మొదలైంది, ఈ అద్భుత మార్పు ఎలా జరిగిందని. కొందరు ఆశ్చర్యంతో తమ ముఖాలను తడుముకుని చూడడం మొదలైంది.
ధ్వని నిజంగా తమలో నుంచే వస్తోందా అని. ఒక చిన్న బాలుడు ఇప్పటివరకు కేవలం కన్నీళ్లు కార్చుతూ మౌనంగా ఏడుస్తున్నాడు. మొదటిసారి అమ్మ అని పలికాడు. ఇది విన్న తల్లి సంతోషంతో అభిభూతురాలై సంతోష కన్నీళ్లతో తన బిడ్డను కోగిలించుకుంది. వృద్ధుల ముఖాల నుంచి కూడా ఆనందాతిశయంతో భగవాన్ నామం ఉచ్చారణ మొదలైంది. నాలుగు దిక్కులా ధ్వనుల కొత్త ప్రపంచం స్థాపించబడింది. జంతువులు కూడా తమ తమ భాషల్లో స్వరాలు కలపడం మొదలైంది. ఆవులు హమ్మా అని రంభించడం మొదలైంది. సింహాలు గర్జనలు చేశాయి. చిలుకలు మనుషుల మాటలు అనుకరించడం మొదలైంది. జింకలు తమ స్వరంలో మధుర చింఘార్లతో గంతులు వేయడం మొదలైంది. మొత్తం జీవరాశి తమ తమ భాషల్లో మాట్లాడటం, పాడటం మొదలైంది. చూస్తుండగానే మొత్తం ప్రపంచంలో వివిధ ధ్వనుల మధుర సమ్మేళనం మారుమోగింది. ప్రపంచం నిజంగా నిశ్శబ్దం నుంచి మేల్కొని జీవిత ఉల్లాస గీతంలో మునిగిపోయింది. ప్రతిచోటా నవ్వులు, సంతోషాలు, సంభాషణల మధుర సురాలు వినిపిస్తున్నాయి. నిశ్శబ్దం ఆంధ్రం తొలగిపోయింది. ధ్వని ఉజ్వలం వ్యాపించింది. సంవత్సరాలుగా బంధనంలో ఉన్న జీవులను అకస్మాత్తుగా విడుదల చేసినట్టు అనిపిస్తోంది. వారు సంతోషంగా తమ తమ భాషల్లో పాడుతున్నట్టు. బ్రహ్మదేవుడు ఈ అద్భుత రూపాంతరాన్ని చూసి కళ్లలో సంతోష కన్నీళ్లు చిప్పిల్లాయి. కృతజ్ఞతతో అమ్మ సరస్వతి వైపు చూసి భావోద్వేగంతో అన్నారు, దేవి, మీ వల్ల ఈరోజు నా సృష్టి పూర్తిత్వం పొందింది. బ్రహ్మదేవుడు మరింత చెప్పారు, మీకు కోట్ల కోట్ల ధన్యవాదాలు. నిజంగా మీరు మాట, సంగీతం, జ్ఞానం అధిష్టాన దేవత. మీ వీణనాదం ప్రపంచానికి అభివ్యక్తి, జీవంతత్వం అనే అనుపమ బహుమానమిచ్చింది. బ్రహ్మదేవుడు హృదయం సంతోషం, కృతజ్ఞతతో నిండిపోయింది. బ్రహ్మ ఆదరంగా దేవతను సరస్వతి అని సంబోధించారు. వారు అన్నారు, ఈరోజు నుంచి మీరు సరస్వతి అని పిలువబడతారు. మాట, విద్య దేవత. ప్రపంచం మిమ్మల్ని అనేక పేర్లతో పిలుస్తుంది. కొందరు మిమ్మల్ని వాగ్దేవి అంటారు, కొందరు శారద అని, కొందరు వీణవాదిని అని గౌరవిస్తారు. కళ, సంగీతం జనని కావడం వల్ల మీరు ఎప్పుడూ పూజనీయులు. దేవి సరస్వతి వినమ్రంగా శిరసు వంచి బ్రహ్మదేవుడు మాటలను స్వీకరించింది. ఆమె అధరాలపై దివ్య చిరునవ్వు ఉంది. బ్రహ్మదేవుడు వచనాలు మొత్తం బ్రహ్మాండంలో ప్రతిధ్వనించాయి. అమ్మ సరస్వతి జ్ఞానం, విజ్ఞానం, కళ, బుద్ధిదాత్రి అని. ఇది విన్న అన్ని ప్రాణులు సంతోషించాయి. దేవత ప్రత్యక్షమవుతూనే అక్కడ ఉన్న మనుషులు, ఋషులు భక్తితో ఆమె చరణాలకు శిరసు వంచారు. ఒకే స్వరంలో అమ్మ సరస్వతి జయహో అని జయఘోషం చేయడం మొదలైంది. కొందరు జ్ఞానవంతులు అమ్మ సరస్వతి స్తుతిలో వేద మంత్రాలు గానం చేయడం మొదలైంది. వారు మధుర స్వరాల్లో ప్రార్థన గైకొన్నారు. యా కుంద తుషారహార ధవళ, యా శుభ్రవస్త్రావృత, యా వీణావరదండ మండితకర, యా శ్వేత పద్మాసన, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందిత సామాంపాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ.
ఈ మంత్రాలతో ఋషులు అమ్మ సరస్వతిని వందనం చేయడం మొదలైంది. తర్వాత అమ్మ సరస్వతి అన్ని ప్రాణుల వైపు కరుణాభరిత దృష్టితో చూసి తన కుడి చేయి ఆశీర్వాదం కోసం పైకి ఎత్తింది. ఆమె అన్నది, ప్రపంచంలోని ప్రతి ప్రాణికి ఈరోజు మాట వరం లభించింది. నా కోరిక ఏమిటంటే వారు ఈ మాటను ఎప్పుడూ మంచి కార్యాలు, సద్భావన, జ్ఞాన ప్రసారం కోసం ఉపయోగించాలి. సరస్వతి అమ్మ వివరించింది, గుర్తుంచుకోండి, మాట భగవంతుడు ఇచ్చిన అమూల్య బహుమానం. శబ్దాల్లో సృజన, వినాశన శక్తులు రెండూ ఉన్నాయి. అందుకే ఎప్పుడూ ఆలోచించి మధురమైన సత్యవచనాలు పలకాలి. మీ మాటలతో ఎవరి హృదయం బాధపడకూడదు. అందరికీ ప్రేరణ, సుఖం లభించాలి. దాని తర్వాత దేవి సరస్వతి అన్నది, నేను ఎప్పుడూ అన్ని ప్రాణుల హృదయాల్లో, కంఠ్యాల్లో నివసిస్తాను. ఎవరైనా భక్తితో నన్ను స్మరిస్తే వారికి జ్ఞానం, కళ వరం లభిస్తుంది. ప్రపంచంలో నా వీణ దివ్యధ్వని ఎప్పుడూ మారుమోగుతుంది. నేను మాట, బుద్ధిగా అందరికీ మార్గదర్శనం చేస్తాను. అమ్మ సరస్వతి వచనాలు అందరి హృదయాల్లో సత్యం, సద్భావన సంకల్పాన్ని నింపాయి. బ్రహ్మదేవుడు సహా అన్ని దేవతలు, జీవులు ఆమె ఉపదేశాన్ని విని భక్తితో నమస్కరించారు. నిజంగా ఇప్పుడు సృష్టి పూర్తిత్వం వైపు అడుగులు వేస్తోంది. ప్రాణులకు మాట మాత్రమే కాదు, మాట సదుపయోగం మార్గం కూడా లభించింది. అమ్మ సరస్వతి అనుగ్రహంతో ప్రపంచంలో జ్ఞానం, విద్య విస్తృత ప్రసారం మొదలైంది. మనుషులు కొత్త శబ్దాలు సృజించి భాషలు అభివృద్ధి చేశారు. తమ మాటతో వేద మంత్రాలు ఉచ్చరించారు, అనేక గ్రంథాలు రచించారు. సరస్వతి శక్తితో సాహిత్యం, సంగీతం, కళ, విజ్ఞానం నదులు ప్రవహించడం మొదలైంది. జీవితంలో సృజనాత్మకత, ఉత్సాహం ప్రసరించింది. సృష్టి ఉన్నతి మార్గంలో ముందుకు సాగింది. అజ్ఞానం ఆంధ్రం తొలగిపోయింది. బుద్ధి ప్రకాశం నాలుగు దిక్కులకు వ్యాపించింది. మనుషులు కవిత్వం, నాట్యం, శిల్పకళ వంటి కళల్లో కొత్త ఆవిష్కరణలు చేశారు. మొత్తం భూమిపై సృజన, ప్రగతి వాతావరణం వ్యాపించింది. ఇక స్వర్గలోకంలో కూడా ఆనందలహరి పొంగపొర్లింది. దేవతలు సంతోషంగా జయఘోషం చేశారు. జయ అమ్మ సరస్వతి. మొత్తం ఆకాశమండలంలో ఆమె జయకారాలు మారుమోగాయి. దేవరాజు ఇంద్రుడు తన రథం నుంచి పూలవర్షం కురిపించి దివ్య ఉత్సవం జరిపాడు. నాలుగు దిక్కులా పూల సువాసన వ్యాపించింది. ఇంద్రధనుస్సు ప్రకాశం వ్యాపించింది. దేవర్షి నారదుడు కూడా ఆనంద ఉత్సవంలో చేరారు. నారాయణ నారాయణ అంటూ తక్షణం తన వీణ తీసుకుని మధుర సురంలో అమ్మ సరస్వతి మహిమ గీతం పాడడం మొదలైంది. నారదుడు సంగీతంతో వాతావరణం మరింత పవిత్రమైంది. స్వర్గ అప్సరలు సంతోషంగా నాట్యంలో మునిగిపోయాయి. గంధర్వులు తమ సురీల తాన్లతో దేవత వందనం మొదలుపెట్టారు.
దేవలోకంలో అపూర్వ ఉత్సవం జరిగింది. మొత్తం బ్రహ్మాండం ఆనంద సాగరంలో మునిగిపోయింది. భూమిపై కూడా అన్ని జీవరాశులు, మనుషులు హర్షోల్లాసంగా ఈ క్షణాన్ని పండగలా జరుపుకున్నారు. ప్రకృతి కిలకిలలాడింది. అమ్మ సరస్వతి ప్రపంచానికి మాట వరమిచ్చిన రోజు మాఘమాసం శుక్లపక్ష పంచమి తిథి. వాతావరణంలో వసంత ఋతు మత్తునిచ్చే సువాసన కలిసిపోయింది. నాలుగు దిక్కులా ఆకుపచ్చ వ్యాపించింది. రంగురంగుల పూలు భూమిని అలంకరించాయి. మామిడి చెట్లలో మంజరులు వచ్చాయి. ఆవాలు పొలాలు పసుపు పూల చాదర్ వేసుకుని లహరించాయి. మందమైన గాలిలో పూల మహక తేలుతోంది. కోయిలకూత వాతావరణాన్ని మధురం చేస్తోంది. భూమి స్వయంగా అమ్మ సరస్వతి రాకకు సంతోషంగా చిరునవ్వులు చిందిస్తున్నట్టు అనిపించింది. బ్రహ్మదేవుడు సంతోషంగా ప్రకటించారు, ఇక నుంచి మాఘ శుక్ల పంచమి రోజు వసంత పంచమి ఉత్సవంగా జరుపుకోబడుతుంది. ప్రతి సంవత్సరం ఈ శుభతిథిని జ్ఞానం, సంగీతం దేవత అమ్మ సరస్వతి జన్మోత్సవంగా ఘనంగా జరుపుకుంటారు. బ్రహ్మదేవుడు ఈ పండగపై అమ్మ పట్ల తమ కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ ప్రజలు ఆమె ఆరాధన చేసి సంతోషిస్తారు. బ్రహ్మదేవుడు ప్రకటనకు అందరూ సమర్థించారు. మొదటి వసంత పంచమిని దేవతలు, మనుషులు కలిసి ఉల్లాసంగా ఉత్సవం జరిపారు. అందరూ కలిసి దేవి సరస్వతి ఆరతి తీసి స్తుతిలో భజనలు పాడారు. నాలుగు దిక్కులా నవ్వులు, సంతోషాల వాతావరణం. ప్రపంచంలోని ప్రాణులు పొందిన వరానికి అందరూ భగవంతునికి ధన్యవాదాలు చెప్పి ఆరాధించారు. కాలంతో ఈ ఉత్సవం మనుషుల సంస్కృతిలో అంతర్భాగమైంది. ప్రతి సంవత్సరం విద్య, సంగీతం దేవత సరస్వతి గౌరవంలో వసంత పంచమి జరుపుకుంటారు. విద్వాంసులు, కవులు, సంగీతకారులు, విద్యార్థులు అందరూ ఈరోజు ప్రత్యేక భక్తితో అమ్మ సరస్వతి పూజ చేసి జ్ఞాన ఉత్సవం జరుపుతారు. ద్వాపర యుగంలో ఒకసారి వసంత పంచమి రోజు వృందావనంలో చాలా అందమైన దృశ్యముంది. బ్రజభూమి రంగురంగుల పూలతో అలంకృతమైంది. నాలుగు వైపులా వసంత ఋతు సువాసన వ్యాపించింది. భగవాన్ శ్రీకృష్ణుడు తన సఖులు, గోపికలతో వృందావనంలో ఉత్సవం జరుపుతున్నారు. రాధారాణి సహా అన్ని గోపికలు ఉల్లాసంగా నాట్యం చేస్తున్నారు. వారి ముఖాలు ఆనందంతో వికసించాయి. కాన్హా అంటే శ్రీకృష్ణుడు మధుర బాంసురి వాయిస్తున్నారు. స్వయంగా దేవి సరస్వతి ఆ రసమయ సంగీతంలో వీణసురాలు కలుపుతున్నట్టు అనిపించింది. ఆ దివ్యరాస మధ్యలో శ్రీకృష్ణుడు మనసులో అమ్మ సరస్వతిని నమస్కరించి ఆమె కళ, విద్యతో సంతోషించి వరం ఇచ్చారు. ఈరోజు నుంచి ప్రతి సంవత్సరం వసంత పంచమి రోజు భూలోకంలో మీ పూజ కూడా జరుగుతుంది. శ్రీకృష్ణుడు వరంతో వృందావనంలో ఉన్న దేవతలు, సంతులు ఆనందితులవుతున్నారు.
చెప్పుకుంటారు. దేవలోకంలో అమ్మ సరస్వతి కూడా ఆ క్షణంలో సంతోషించి శ్రీకృష్ణునికి ప్రణామం చేసి మొత్తం ప్రపంచానికి విద్య ఆశీస్సు ఇచ్చింది. బ్రజభూమిలో హరి బోల్, జయ అమ్మ సరస్వతి జయఘోషాలతో వసంతోత్సవం ముగిసింది. వసంత పంచమిని ప్రేమ, ఉమంగ పండగగా కూడా భావిస్తారు. వసంతాన్ని ఋతువుల రాజు అంటారు. అది భూమిపై పూల బహార్, కొత్త జీవంత శక్తి తెస్తుంది. పురాణ కథల ప్రకారం ఈరోజు కామదేవుడు ప్రేమ దేవత, ఆయన భార్య రతి పూజ కూడా విధానం. ఎందుకంటే వసంత ఋతు రాకతో ప్రపంచంలో ప్రేమ, సృజనశీలత భావన మేల్కొంటుంది. ఈరోజు కూడా ఈ పవిత్ర పండగను మొత్తం భారతదేశంలో ఉల్లాసంగా, భక్తితో జరుపుకుంటారు. ప్రజలు ఈరోజు పసుపు వస్త్రాలు ధరిస్తారు. ఎందుకంటే పసుపు రంగు వసంత ఋతు శక్తి ప్రతీక. గుడుల్లో, పాకశాలలో, ఇళ్లలో అమ్మ సరస్వతి ప్రతిమ స్థాపించి విధివిధానాలతో పూజ చేస్తారు. విద్యార్థులు తమ పుస్తకాలు, కళాలు దేవత చరణాల్లో పెట్టి విద్య, బుద్ధి ఆశీర్వాదం కోరుతారు. సంగీతం, కళలతో సంబంధమున్నవారు తమ వాద్యాలు, రచనలను అమ్మ సరస్వతికి అర్పించి ఆమె అనుగ్రహం కోరుతారు. అలాగే నమ్మకమేమిటంటే, ఎవరు వసంత పంచమి రోజు భక్తితో అమ్మ సరస్వతి కథ వింటారో వారికి దేవత ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. చెప్పుకుంటారు. వారి నాలుకపై స్వయంగా అమ్మ సరస్వతి విరాజిల్లుతుంది. దానివల్ల వారు జ్ఞానం, సంగీతం, మాట రంగాల్లో అపార విజయం అనుభవిస్తారు. ప్రియమైన వినేవారలారా, ఇది వసంత పంచమి పురాణ కథ. ఇది మనకు గుర్తు చేస్తుంది, జ్ఞానం, సంగీతం, కళ మనుషుల జీవితాన్ని అర్థవంతం చేస్తాయని. అమ్మ సరస్వతి అనుగ్రహంతో మనుషులకు మాట, వివేకం లభించాయి. అది మన సభ్యతను అభివృద్ధి చేసింది. ఈ కథ విన్న తర్వాత మీ హృదయాల్లో కూడా అమ్మ సరస్వతి పట్ల భక్తి, ప్రేమ మరింత గాజమవుతుందని ఆశిస్తున్నాం. నిజంగా ఈ కథ నుంచి మనకు లభించే బోధ ఏమిటంటే, విద్య, సంగీతం, కళ మనుషుల జీవితాన్ని అందంగా, అర్థవంతంగా మారుస్తాయి. అమ్మ సరస్వతి అనుగ్రహంతోనే మనం జ్ఞాన మార్గంలో ముందుకు సాగుతాం. అందుకే మనం జీవితాంతం విద్య, సత్యం, సృజనశీలతను గౌరవించాలి. అమ్మ సరస్వతి అనుగ్రహం మీ అందరిపై ఎప్పుడూ ఉండాలి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి. వ్యాఖ్యల్లో జయ అమ్మ సరస్వతి అని రాయడం మరచిపోకండి. ఇలాంటి అందమైన పురాణ కథలు వినడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమయాన్ని మా కథలతో మరింత ఆనందమయం చేసుకోండి. ప్రతి కథలోనూ జీవిత బోధలు, భక్తి భావాలు మీకు లభిస్తాయి. మీ మద్దతు మాకు ప్రేరణ. కలిసి మరిన్ని అద్భుత కథలు అనుభవిద్దాం. ధన్యవాదాలు.